అల్లా అంటే ఎవరు? సూర్య రూమ్ సూర నెంబర్ ముప్పై ఆయత నెంబర్ నలభైలో అల్లాహుల్లదీ ఖలకకుం, ఆ అల్లాహ్యే మిమ్మల్ని పుట్టించాడు. సుమ్మ రజకకుం, ఆయనే మీకు ఉపాధినిచ్చాడు. సుమ్మ యుమీతుకుం, ఆయనే మీకు మరణాన్ని ఇస్తాడు. సుమ్మ యుహీకుం, మీరు చనిపోయిన తర్వాత మళ్ళీ ప్రాణం పోసి లేపి నిలబెట్టేదే అల్లాహ్. హల్ మిన్ షురకాయికుం మన్ యఫ్అలు మిన్ జాలికుం మిన్ షై సుబ్హానహు వ తఆలా అమ్మా యుష్రికూన్. మీరు ఎవరినైతే దేవుడుగా భావిస్తున్నారో వారెవరైనా ఈ పనులు చేసేవారు ఉన్నారా? వారు చేసే బహుదైవోపాసనకు అల్లా అతీతుడు మరియు పరిశుద్ధుడు. సోదల్లారా, ఆ దైవం మిమ్మల్ని పుట్టించాడు, పైనుండి వర్షం కురిపించి ఉపాధిని ప్రసాదిస్తున్నాడు. ఆ దేవుడే మీకు మరణాన్ని ఇస్తాడు, ఆ దేవుడే మళ్ళీ ప్రాణం పోసి లేపి నిలబెడుతున్నాడు. మీరు ఎవరినైతే దైవంగా భావిస్తున్నారో వారెవరైనా ఈ పనులు చేసేవారు ఉన్నారా అని అల్లా ప్రశ్నిస్తున్నాడు. ఇంకా అల్లా అంటే ఎవరు అనే విషయానికి ఖురాన్ సూర్య సజ్దా సూరన ముప్పై రెండు నాలుగును మనం పరిశీలిస్తే, అల్లాహుల్లదీ ఖలఖ సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామిన్ సుమ్మస్తవా అలల్ అర్ష్ మా లకుం మిన్ దూనిహి మిన్ వలియున్ వలా షఫీఅ అఫలా తతదక్కరూన్. అల్లా అంటే ఎవరు? భూమిని ఆకాశాలను వాటి మధ్య ఉన్న సమస్తాన్ని ఆరు రోజులలో సృష్టించి సృష్టి సామ్రాజ్య పీఠాన్ని అధిష్ఠించిన వాడినే అల్లాహ్ అని అంటారు. ఆయన తప్ప మిమ్మల్ని ఆదుకునేవాడు కానీ, మీకు సాయం చేసేవాడు కానీ, మీకోసం సిఫారసు చేసేవాడు కానీ ఎవ్వడు లేడు. అయినా మీరు ఆలోచించరెందుకు అని దైవం ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి అల్లా అంటే సకల లోకాల సృష్టికర్త. ఈరోజు అల్లా అంటే మా దేవుడు అని ముస్లిములు భ్రమపడుతున్నారు. అల్లా అంటే ముస్లింల దేవుడు అని హిందువులు అపోహలో ఉన్నారు. అల్లా అంటే మనందరి సృష్టికర్త అయినటువంటి దైవం. ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఏమంటుందంటే అల్లా అంటే ముస్లిములు ఆ దైవాన్ని పిలిచే పేరు అల్లా అని చెప్పడం జరిగింది, కానీ ముస్లింల దేవుడు అల్లా అని చెప్పబడలేదు. కాబట్టి సోదరులారా, అల్లా అంటే కేవలం ముస్లింల దేవుడు మాత్రమే కాదు, అల్లా అంటే ఈ సర్వాన్ని సృష్టించినటువంటి దైవాన్ని అరబీలో అల్లాహ్ అని అంటారు.